మనము తెలుసుకున్నటువంటి విషయము షెరియార్జీ గారి నుంచి చక్కగా తెలుసుకున్నాము. అతను భగవద్ అన్వేషణలో ఉండి చిన్నప్పటి నుంచే చాలా కష్టాలని ఓర్చుకుంటూ ధైర్య సాహసంతో శ్మశానంలోనే పడుకుంటూ తర్వాత తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ తర్వాత ఇరాన్లో కూడా తిరుగుతూ అలానే తను ఆ అన్వేషణలో భాగంగా దుకాణాల్లో కూడా తను పని చేసుకుంటూ ఉంటూ అక్కడ కూడా అది అన్వేషణ భాగంగా ఏ విధంగా కూడా తనకు ఇంకా ఎటువంటి సందేహము కూడా తీరకుండా ఉండే విధంగా ఉంది. కాబట్టి ఈరోజు దానికి ఇంకొంచెం చదువుకుందాం మనము. దుకాణంలో కూడా పనిచేశారు కదా షెరియార్ గారు. అలానే పరిస్థితుల ప్రాబల్యం వలన షెరియార్ ఉద్యోగంలో చేరవలసి వచ్చింది. ఆ ఉద్యోగం కష్టమైనది. కొద్ది రోజులే చేసినప్పటికీ ఆ ఉద్యోగ కాలమే షెరియార్కు విధి కల్పించిన కొద్దిపాటి విరామం. కాలక్రమేణా షెరియార్ ఇరాన్లో అనుభవించిన కష్టాల కంటే దుర్భరమైన పరిస్థితుల మధ్య విధి నిర్ణయానుసారం భారతదేశంలో ఇంకా 10 సంవత్సరాలు సంచరించవలసి ఉంది. తన వద్ద మిగుల్చుకున్న 2 రూపాయలతో కర్రతో చేసిన ఒక పాత్రను, ఒక కర్రను కొన్నాడు. తన దగ్గర సొమ్ము మిగలకపోవడంతో కాలినడకన కరాచీ వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. కరాచీ అక్కడికి ఉత్తరంగా 1000 మైళ్ళ దూరంలో ఉంది. గుజరాత్, కచ్ ప్రాంతాల గుండా పయనించాడు. మార్గమధ్యంలో భిక్షాటన చేసేవాడు. షెరియార్ ప్రయాణం సూరత్, వాధ్వాన్ మరియు మాండ్వీల గుండా సాగింది. రోజుల తరబడి అతను సాగించిన నడక వలన అతను కాళ్ళు బొబ్బలెక్కాయి. అయినా ఆగలేదు. రాత్రి సమయాల్లో చెట్టు క్రింద విశ్రమించి పగలంతా ఎస్దాన్ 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 అంటూ భగవన్నామాన్ని పెదాలతో ఉచ్చరిస్తూ నడక కొనసాగించేవాడు. భిక్షాటనలో ఎవరైనా భిక్ష వేస్తే తినేవాడు, లేకపోతే తను పస్తులుండటం భగవంతుని ఇచ్చగా భావించేవాడు. షెరియార్ తన మార్గంలో ఎంతో మంది సాధువులను, యోగులను, తాపసులను దర్శిస్తూ పుణ్యక్షేత్రాలలో కొద్దిసేపు సేద తీర్చుకునేవాడు. 4 నెలల పాటు అలుపెరగని నడక సాగించి చివరికి కరాచీ నగరం చేరాడు. కరాచీ నగరం ఎందుకు వెళ్ళాడో ఎవ్వరికీ తెలియదు. కానీ అక్కడ ఒక నెల రోజులున్న తర్వాత తన ప్రయాణం మళ్ళీ కొనసాగించాడు. కానీ ఈసారి ప్రయాణానికి గమ్యం లేదు. ఎంతటి దుర్భర పరిస్థితి! విపరీతమైన గ్రీష్మ తాపంతో అట్టడిగిపోతున్న సింధ్ ఎడారిలో సంచరించసాగాడు షెరియార్. ఇసుక వేడిమికి అతని కాళ్ళు బొబ్బలెక్కాయి. దాహంతో గొంతు తడారిపోయింది. ఆ మండుటెండలో వేడెక్కి ఉన్న ఇసుక నేలపై ఒరిగి విశ్రమించిన ఉపశమనం పొందలేకపోయాడు. ఎంత ప్రయత్నించినా అడుగు ముందుకు పడడం లేదు. ఎజ్దానని బిగ్గరగా అరిచి మూర్ఛపోయాడు. అది ఎడారి ప్రాంతం, నీరు లేదు, ఏ ఆశ్రయమూ లేదు. ఇక షెరియార్కు మరణం తథ్యం అనిపించింది. అతని ఆధ్యాత్మిక అన్వేషణకు ముగింపు అదేనా? దిక్కులేని ఆ ఎడారిలో ఆ ఫకీర్ దాహంతో చావాల్సిందేనా? అన్ని సంవత్సరాల భగవంత్ అన్వేషణ ఫలితం ఇదేనా? అయితే అలా జరగలేదు. షెరియార్ కళ్ళు నెమ్మదిగా తెరుచుకున్నాయి. తన వైపే తదేకంగా చూస్తూ అతని కళ్ళెదుట ఇద్దరు వ్యక్తులు నిలుచునున్నారు. ఒక వ్యక్తి వృద్ధుడు, గడ్డంతో ఉన్నాడు. మరొకరు బాలుడు. ఇద్దరి చేతుల్లోనూ ప్రాణదానం చేయగల నీళ్లతో నింపిన తోలు సంచులున్నాయి. షెరియార్ ఎలాగో మోకాళ్ల మీద కూర్చుని చేతులను మంచినీటి కోసం చాపాడు. ఆ ఇరువురిలో బాలుడు షెరియార్ చేతులలో కొంత నీరు పోశాడు. కానీ షెరియార్ దాహం తీరలేదు. షెరియార్ తన చేతులను ముందుకు చాపుతూ ఇంకొంచెం నీరు కావాలని మౌనంగానే అర్థించాడు. కానీ వాళ్ళిరువురు అతని కోరిన విధంగా నీళ్లు ఇవ్వలేదు సరికదా, వెనుదిరిగి నెమ్మదిగా నడుచుకుంటూ నిష్క్రమించారు. వారు వెళ్ళిన వైపే తదేకంగా చూస్తూ షెరియార్ నెమ్మదిగా శక్తిని కూడగట్టుకుని నిలబడ్డాడు. తను పడి ఉన్న చోట ఉండడం తనకు ఇంకెంత మాత్రం శ్రేయస్కరం కాదని గ్రహించి పెదాలపైన ఎజ్దా నామం నర్తిస్తుండగా నెమ్మదిగా ముందుకు సాగాడు. కానీ కొంత దూరం నడిచేటప్పటికి మరోసారి కూలబడ్డాడు. షెరియార్ ఆ ఎడారిని ఎలా దాటగలడు? అతనికి నీరు లేదు, ఆహారం లేదు, మనిషి జాడలేని నిర్జన ప్రదేశం అది. ఎవరు మాత్రం సాయం చేయగలరు? కొద్దిసేపటి క్రితం అతనికి జాలితో నీరు త్రాగించడం కూడా భ్రాంతియేనా? అలా స్పృహలేని స్థితిలో పడి ఉన్న షెరియార్ ఉలికిపాటుతో లేచాడు. అదే వృద్ధుడు, అదే బాలుడు తిరిగి తనకు సాయం అందించడానికి తన కళ్ల ముందు నిలుచున్నారు. ఈసారి మాత్రం వారు షెరియార్కు కావలసినంత నీరు త్రాగించారు. షెరియార్ కళ్ళు కృతజ్ఞతతో నిండిపోయాయి. ఆ ఇరువురిలో వృద్ధుడు ఇలా అన్నాడు, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ మూర్ఖ ప్రవర్తనతో భగవంతుని ఎందుకు విసిగిస్తావు? షెరియర్ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు. తిరిగి ఆ వృద్ధుడు తన చేతితో చూపుతూ షెరియార్తో ఇలా అన్నాడు, ఈ దారి గుండా వెళ్ళు, నీకు ఒక ఋషి ఆశ్రమం కనబడుతుంది. ఆ ఋషి నీకు ఆహారాన్ని సమకూరుస్తాడు. ఆ తరువాత ఆశ్రమానికి అభిముఖంగా ప్రయాణిస్తే ఒక పట్టణం చేరగలవు. షెరియార్ వృద్ధునికి ప్రణమిల్లి ఆయనిచ్చిన సలహాను శ్రద్ధగా విన్నాడు. చల్లని నీటిని త్రాగడం వలన అతనిలో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. తనకు ప్రాణదానం చేసిన వృద్ధునికి, బాలునికి కృతజ్ఞతలు తెలుపుదామని తల పైకెత్తాడు. ఆశ్చర్యం, తన కళ్ళెదుట ఎవ్వరూ లేరు. భగవంతుని కారుణ్యానికి ముగ్ధుడయ్యాడు. భగవంతుని రక్షణపై తనకున్న విశ్వాసం బలపడింది. అతని హృదయంలో భగవంతుని పట్ల ప్రేమ, కృతజ్ఞతా భావం పెల్లుబికింది. అక్కడికక్కడే నేల మీద సాష్టాంగపడి సంపూర్ణ హృదయంతో భగవంతునికి జయజయలు పలికాడు. ఎవరా వృద్ధుడు? అతనికి తోడుగా వచ్చిన బాలుడు? వారు దివ్య దూతలు, సద్గురువు యొక్క ఆధ్యాత్మిక ప్రతినిధులు. వాళ్ళు అబ్డల్స్ ఆధ్యాత్మిక పథంలో ముందుకు సాగి బాటసారులు కష్టాలను తీర్చడమే వారి పని. వృద్ధిని సలహా మేరకు షెరియర్ పయనించి ఋషి ఆశ్రమం చేరాడు. అడగకుండానే అతనికి ఒక రొట్టె ఇయ్యబడింది. కొంత తిని మిగిలిన రొట్టె ముక్కను తనతో ఉంచుకుని పట్టణం దిశగా నడక సాగించాడు. కొన్ని మైళ్ళ నడిచిన తరువాత షెరియర్ ఒక నదిని చేరాడు. నదిలో నీరు వడిగా ప్రవహిస్తోంది. అతనికి ఈత రాదు. ఆ నదిని ఎలా దాటాలో తెలియక నిరీక్షిస్తున్నాడు. వృద్ధిని సలహాను సరిగా పాటించానా అన్న సంశయం అతని మదిలో మెదిలింది. అయితే అతను ఏమాత్రం జంకలేదు. భగవంతుడు ఎవరో ఒకరిని సహాయంగా పంపి నన్ను నదిని దాటిస్తాడు అనే విశ్వాసం షెరియర్లో దృఢంగా ఉంది. అలా నిరీక్షిస్తూనే నదీ తీరాన నిద్రలోకి జారుకున్నాడు. కొద్దిసేపటికి సమీపిస్తుండే ఒంటె మెడలోని గంటల శబ్దం వల్ల కళ్ళు తెరిచాడు. కొంతమంది వ్యక్తులు ఒంటెల మీద పయనిస్తూ అక్కడికి చేరుకున్నారు. ఆ వ్యక్తులలో నాయకుడైన వ్యక్తిని షెరియర్, మీరు ఈ నదిని ఎలా దాటాలనుకుంటున్నారు అని అడిగాడు. ఆ వ్యక్తి ఇలా బదులిచ్చాడు, నది లోతు మరీ ఎక్కువ కాదు, ఒంటెల నదిలో నడవగలవు, వాటిపై కూర్చుని మేము కూడా నదిని దాటగలము. అయితే తనను కూడా అదే విధంగా నదిని దాటించమని షెరియర్ అర్థించగా 2 రూపాయలు ఇస్తే అలానే సాయం చేస్తానన్నాడు. షెరియర్ తను ఒక ఫకీర్ని, తన వద్ద ఒక్క పైసా కూడా లేదని బదులిచ్చాడు. కానీ ఆ వ్యక్తి షెరియర్ను నమ్మలేదు. షెరియర్కు సహాయపడకుండానే తన మనుషులందరితో నదిని దాటి వెళ్ళిపోయాడు.
షెరియార్ మాత్రం ఆశ కోల్పోలేదు. భగవంతుని కృపపైనే భరోసా ఉంచి నిరీక్షింపసాగాడు. రాత్రి కాగానే షెరియార్లో అంతర్గతంగా శాంతి వెల్లి విరిసింది. నదీ జలంలో పరావర్తనం చెందే చంద్రుని చల్లని కిరణాల వలనే షెరియార్ మనస్సు కూడా నిర్మలంగా మారిపోయింది. నిర్జనంగా ఉన్న ఎడారిలో సైతం ప్రకృతి తన అందాలను విరజిమ్ముతూ ఉంటే షెరియార్ హృదయం భగవంతుని దర్శనం కోసం మరింత పరితపించింది. అతని అన్వేషణ ఎంతటి సుదీర్ఘమైనదో అని తలచి షెరియార్ తపనతో వెక్కి వెక్కి ఏడ్చాడు. నదీ తీరాన ఆకలితో కూర్చుని ఉన్న షెరియార్ తనతో కూడా తెచ్చుకున్న రొట్టె ముక్కను బయటికి తీశాడు. నదిలో తన కళ్ల ముందు తిరుగుతున్న చిన్న చిన్న చేపల గుంపులను చూసి రొట్టెను చిన్న చిన్న ముక్కలుగా చేసి చేప పిల్లలకు ఆహారంగా వేశాడు. ఆ చేపలు ఎంతో ఆనందంగా ఎగురుతూ రొట్టెని తినడం చూస్తూ షెరియార్ ఆకలి మర్చిపోయాడు. అకస్మాత్తుగా షెరియార్ను గద్దిస్తూ ఒక కఠినమైన స్వరం ఇలా పలికింది, ఇక్కడ ఏం చేస్తున్నావు నీవు? ఆ శబ్దం వచ్చిన వైపుకు తిరిగిన షెరియార్కు ఒక పొడుగైన స్థూలకాయుడైన వ్యక్తి కనిపించాడు. షెరియార్ ఆ వ్యక్తితో తనకు ఈత రాదని, నదిని దాటడం ఎలాగో తెలియక నిరీక్షిస్తున్నానని చెప్పాడు. ఆ అపరిచిత వ్యక్తి షెరియార్ సమాధానం విని నవ్వుతూ, ఇక్కడ కూర్చొని నదిని ఎలా దాటగలవు? సరే, నీవు ఈదనవసరం లేకుండానే నిన్ను నది దాటించగలను, నాతో రా, దారి చూపిస్తాను అన్నాడు. షెరియార్ ఆ వ్యక్తి అనుసరించాడు. నదికి ఎదురుగా బురద మట్టితో వేయబడిన పెద్ద గట్టుగుండా నడిచాడు. ఇది వరకు నేను సహజసిద్ధమైన ఈ వంతెనను ఎందుకు గుర్తించలేకపోయాను అనుకున్నాడు షెరియార్. అయితే తన అంతరంగంలో ఇది కేవలం భగవంతుని కృపా విశేషమే అని గుర్తించి పరమాత్మను స్తుతించాడు. నది అవతలి ఒడ్డుకు చేరాక తనకు సహాయం చేసిన అపరిచిత వ్యక్తికి కృతజ్ఞతలు తెలుపుదామనుకునే లోపే షెరియార్ చేతిని తన చేతిలోనికి తీసుకుని ఆ అపరిచిత వ్యక్తి ఇలా అన్నాడు, నాకు కృతజ్ఞతలు తెలుపవలసిన అవసరం లేదు, నన్ను అనుసరించు, దగ్గర దారిలో నిన్ను పట్టణానికి చేరుస్తాను. ఆ వ్యక్తి చీకటిని లెక్క చేయకుండా చకచకా దారి చూపుతూ ఉల్లాసంగా మాట్లాడుతూ నడిచాడు. ఆ అపరిచిత వ్యక్తి చేతిని పట్టుకుని నడుస్తుండగా షెరియార్జీకి ఒక వింత అనుభూతి కలిగింది. తన కాళ్ల కింద భూమి జారిపోతున్న అనుభూతి, కొంతసేపటికి పట్టణంలో వెలిగే దీపాలు కనిపించాయి. కొన్ని క్షణాల్లో రద్దీగా ఉండి ఓ వీధిలో ప్రవేశించారు. ఆ అపరిచిత వ్యక్తి షెరియార్ను ఒక పాన్ దుకాణం వద్ద విడిచిపెట్టి, నా గురించి రాత్రి 11 గంటల వరకు వేచి ఉండు అని చెప్పి నిష్క్రమించాడు. అర్ధరాత్రి దాటినా ఆ వ్యక్తి జాడలేదు. పాన్ షాప్ యజమాని తన దుకాణాన్ని మూసివేశాడు. అప్పుడు షెరియార్ అతన్ని ఈ పట్టణం నుండి నది ఎంత దూరంలో ఉంది అని అడిగాడు. దుకాణ యజమాని సుమారు 60 మైళ్ళు అని బదులిచ్చాడు. షెరియార్ నివ్వెరపోయాడు. ఆ విషయం నమ్మలేకపోయాడు. ఒక్క అరగంటలో 60 మైళ్ళ దూరం నడవగలిగానా అని నిర్ఘాంతపోయాడు. అప్పుడు అతనికి అర్థమైంది, కరుణామయుడైన భగవంతుడు తనకు సహాయం చేయడానికి దేవదూతను పంపాడని. కృతజ్ఞతతో నిండిన అతని హృదయం ఇలా వినిపించింది: ఓ యజ్దాన్, ప్రియతమ భగవాన్, నువ్వు అనంతమైన ప్రేమమయుడవు, అనంత కరుణామయుడవు. కానీ తండ్రి, ఒక్కసారైనా నీ దర్శనం నాకు ప్రసాదించవేమి? నా జీవితం నీదే, నిన్ను ఒక్కడినే నేను ప్రేమించేది. షెరియార్లో భగవద్ ఐక్యం పొందాలనే ఉత్కంఠ తీవ్రమైంది. తనకు సహాయం చేయడానికి భగవంతుడు ప్రసాదించిన దివ్యానుభూతుల తరువాత ఆ ఉత్కంఠ మరింత అధికమయ్యింది. అతను ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చాడు. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా భగవద్ అన్వేషణ కొనసాగించాలని, దానికోసం అవసరమైతే తన జీవితాన్ని పణంగా పెట్టాలని. భగవంతుని కృపతో మృత్యుముఖం నుండి బయటపడ్డ షెరియార్ మరోసారి భారతదేశమంతా సర్వసంగ పరిత్యాగిగా సంచరించాడు. కాళ్లకు పాదరక్షలు లేకుండా గడ్డం పెంచుకొని సన్యాసి దుస్తులలో దేశమంతటా తిరిగాడు. తన సంచారంలో ఎంతో మంది యోగులను, ఆధ్యాత్మికంగా ఉన్నత భూమికల్లో ఉన్న వ్యక్తులను కలిసి సహాయం అర్థించాడు. వారి కలయిక కోసం నిద్రాహారాలు సైతం త్యజించేవాడు. రాత్రి సమయంలో రహదారి ప్రక్కన గాని, చెట్టు క్రింద గాని, లేక ఏదైనా గుహలో గాని విశ్రమించేవాడు. భిక్షగా ఏ ఆహారాన్ని ఇచ్చినా దానిని భగవంతుని కృపగా తలచి స్వీకరించేవాడు. సంవత్సరాల తరబడి వేల కొలది మైళ్ళ దూరం నడవడం వలన షెరియార్ పాదాలు మొరటుగా ఉండేవి. రాళ్లు గుచ్చుకొని గాయాలయ్యేవి. ఆ గాయాల గుండా ముళ్ళు చొచ్చుకొని పోయేవి. కానీ అతని హృదయంలోని గాయంతో పోలిస్తే ఈ గాయాలు అసలు గాయాలే కావు.
అతని గుండెలో ప్రేమాగ్ని జ్వాల చేసిన గాయం అతని పెదాలపైన యజ్దాన్ నామం అనునిత్యం ఆడేలా చేసింది. షెరియార్ అన్వేషణ కొనసాగుతూనే ఉంది. షెరియార్ గుజరాత్ ప్రాంతం చేరినప్పుడు ఒక చిన్న నదికి ఆవల ఉన్న గ్రామాన్ని చూశాడు. నది మధ్యలో బాగా చెట్లు చేమలతో నిండి ఉన్న ఒక దీవి ఉంది. అయితే ఆ గ్రామస్తులు మూఢాచారాలు కలవారు అవడం చేత షెరియార్ను ఆ దీవికి పోవద్దని హెచ్చరించారు. ఆ దీవికి వెళ్లే దారిలో నది అడుగు భాగం బురదమయం, అందుకే ఎవ్వరూ దీవికి వెళ్ళడానికి సాహసించరు అని షెరియార్కు వివరించారు. అంతేకాదు, ఆ దీవి అంతా ముళ్ళ పొదలమయం, అక్కడ వికృతమైన భూతం ఉందని కూడా వాళ్ళు చెప్పారు. కానీ షెరియార్ తనకు భూతం అంటే భయం లేదని, ఒకవేళ భూతం అంటూ ఉంటే తప్పకుండా తాను ఆ భూతాన్ని కలవాలని చెప్పి నదిని దాటుకుంటూ దీవిని సమీపించాడు. షెరియార్ దీవిని సమీపించేటప్పటికీ చీకటి పడింది. భూతం బదులు పెద్ద అడవి కనిపించింది. దారి అంతా తీగలు పొదలు పెరగడం వలన ముందుకు సాగడం చాలా కష్టమైంది. పడుతూ లేస్తూ ఎలాగోలా షెరియార్ నదిని దాటుకుంటూ అవతలి తీరం అనుకుని అటువైపు నడిచాడు. కానీ తీరా అక్కడికి చేరాక తెలిసింది అది తాను బయలుదేరిన ఒడ్డేనని. ఎలాగైనా నదిని మరలా దాటి అవతలి తీరాన్ని చేరాలనే ఉద్దేశంతో తిరిగి నదిలో దిగి దాటడానికి ప్రయత్నించాడు. ఈసారి దీవిని వదిలి దూరంగా ఉన్న చోట నదిని దాటబోయాడు. నది మధ్యలో ఉండగా షెరియార్ తాను ఊబిలో చిక్కుకున్నానని గ్రహించాడు. తన చేతిలోని కర్ర పూర్తిగా కూరుకుపోయింది. తను కూడా బయటపడాలని ఎంత ప్రయత్నించినా ఇంకా కూరుకుపోతూనే ఉన్నాడు. అలా ఊబిలో కూరుకుపోతుండగా భగవంతుని ఇలా ప్రార్థించాడు. ఓ భగవాన్, నేను ఈ విధంగా చనిపోవడం నీ ఇచ్చ అయితే దానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ తుది శ్వాస వీడిచే ముందు నీ దివ్య ప్రకాశాన్ని ఒక్క క్షణం పాటు చూడనియ్యి. నీ దర్శనం కోసం ఏళ్ల తరబడి తపిస్తున్నాను. నా జీవితం గురించి నేను ఎప్పుడూ లెక్క చెయ్యలేదు. దయచేసి నేను చనిపోయే ముందైనా నీ దివ్య సౌందర్యాన్ని ఒక్కసారి తిలకించని ప్రభు. భగవన్నామ స్మరణలో మునిగి ఉండి కూడా షెరియార్ తనకు తాను ఊబి నుండి బయటపడేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. భగవంతుని కృప వల్ల షెరియార్ బయటపడ్డాడు. ఆవలి తీరాన్ని చేరగానే భగవంతునిపై కృతజ్ఞతాభావం పెలుబకగా కుప్పకూలిపోయాడు.
కొంతసేపటికి తేరుకొని అటుగా వస్తున్న గ్రామస్తుల్ని చూసి షెరియార్ కేక పెట్టాడు. అయ్యా, పట్టణం చేరడానికి దారి ఏది అని అడిగాడు. బురదలతో నిండి వికృతంగా ఉన్న షెరియార్ని చూసి ఆ గ్రామస్తులు భయంతో భూతం భూతం అని అరుచుకుంటూ పరుగు తీశారు. అయితే కొంతమంది గ్రామస్తులు జాగ్రత్తగా షెరియార్ను దీపం సహాయంతో పరికించి చూసి తాము భయపడినట్లు అతడు భూతం కాదని, సహాయం అర్థిస్తున్న ఒక అపరిచిత వ్యక్తి అని గ్రహించి షెరియార్ను గ్రామంలోకి తీసుకువెళ్ళి ఆహారాదులు సమకూర్చారు. షెరియార్ భారతదేశంలో జరిపిన ప్రయాణాలలో ఎన్నో రకాలైన యోగులను, సాధువులను, మునులను చూశాడు. రత్నం అనే ప్రదేశంలో తన బ్రొటన వేళ్లను మాత్రం ఆధారం చేసుకుని ఒకే భంగిమతో ఏళ్ల తరబడి కూర్చున్న వ్యక్తిని చూశాడు. కానీ అటువంటి సాధన షెరియార్కు నిర్దేశించబడింది కాదు. అతని ఆవేదనంతా దివ్య మధువు కొరకై రగిలే దాహమే. కొన్ని రోజుల తరువాత రట్లాం ప్రాంతంలోనే పట్టణ శివారులో ఒక చెరువు ప్రక్కనే కూర్చుని ఉన్న వృద్ధురాలని చూశాడు. షెరియార్ని చూసి గ్రామంలోకి వెళ్ళమని ఆమె సంజ్ఞ చేసింది. అతను ఆమె చెప్పినట్లుగా గ్రామంలోకి వెళ్ళాడు. అక్కడ అతి పరిశుభ్రంగా ఉంది. ఏ విధమైన నరసంచారం లేదు. ఆశ్చర్యపోయిన షెరియార్కు అర్థమైంది అది కేవలం భ్రాంతి అని. ఆ దృశ్యం చూసి షెరియార్కు ఒక ఉపమానం గుర్తుకు వచ్చింది. హృదయ మందిరం పరిశుభ్రంగా ఉన్నప్పటికీ దానిలో భగవంతుడు కాలెడడానికి కొన్ని యుగాలు పడుతుంది. షెరియార్ ఆ వృద్ధురాలి వద్దకు తిరిగి వెళ్ళాడు. ఆమె ఒక రొట్టె ముక్కను ప్రసాదంగా ఇచ్చింది. షెరియార్ ప్రసాదాన్ని స్వీకరించి ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిష్క్రమించాడు. జవోరాకి సమీపంలో ఉన్న కొండ ప్రాంతాలలో సంచరించేటప్పుడు షెరియార్ ధ్యాన ముద్రలో మునిగి ఉన్న ఒక వృద్ధుని చూశాడు. కొద్దిసేపటికి ఆ వృద్ధుడు కళ్ళు తెరిచి షెరియార్ని చూసి, నీకు ఏం కావాలి అని అడిగాడు. షెరియార్ నాకు ఏమీ అక్కర్లేదు అని బదులిచ్చాడు. షెరియార్ సమాధానం విన్న వృద్ధుడు ముగ్ధుడై, నీవు ధన్యుడు అన్నాడు. 10 సంవత్సరాల పాటు షెరియార్ జరిపిన సంచారంలో ఎందరో సాధువులను, యోగులను, ఋషులను కలిశాడు. కానీ ఏ ఒక్కరూ అతని తపనను, దాహాన్ని తీర్చలేకపోయారు. అతనిలో అవిశ్రాంతాన్ని పారద్రోలలేకపోయారు. అయితే విధి నిర్ణయం ప్రకారం షెరియార్కు శాంతి ఒక వినూత్న పంథాలో లభించవలసి ఉంది.
అది క్రీస్తు శకం 1884వ సంవత్సరం. సాధకుడైన షెరియార్ వయస్సు 31 సంవత్సరాలు. కఠోరమైన నిష్ఠను ఆచరించినప్పటికీ గమ్యం చేరకపోవడంతో అతనిలో అసహనం పెరిగింది. నిరాశ, నిస్పృహతో అతని గుండె పగిలేలా ఉంది. తన జీవితంలో మొదటిసారిగా తన ఆశయం ఎప్పటికైనా నెరవేరుతుందా అనే సంశయం షెరియార్కు మొదలయ్యింది. ఇదివరకెన్నడూ లేని స్థాయిలో నిరాశ ఆవహించింది. తన దృఢ నిర్ణయంతో ఎంతటి సాహసమైనా చేయగలనని నమ్మకం, కానీ తన గమ్యం భగవంతుని పొందడం. తన గమ్యం భగవంతుని పొందడం అందని పండే అయ్యింది. తనలోని పట్టుదల నిస్పృహగా మారడంతో షెరియార్ కృంగిపోయాడు. ఆఖరి ప్రయత్నంగా షెరియార్ గుజరాత్లోని అడవి ప్రాంతంలో ప్రవేశ
తలుపు తీసిందా మీ తలుపు?
దీక్షకు పూనుకున్నాడు.
మీ తలుపు తీసిందా వేసిందా అటు?
చిన్న అనగా 40 రోజుల పాటు పగలు రాత్రి ఒక వృత్తాకార స్థలంలో గడపడం. ఆ ఆధ్యాత్మిక దీక్షను చిల్లా నాశిని అని కూడా అనేవారు. ఏకాంతంగా ఒక వృత్తంలో 40 రోజుల పాటు దీక్షలో కూర్చున్న వ్యక్తిని నాశిని అంటారు. అట్టి దీక్షను చేపట్టి విజయవంతం కాలేని వారు సాధారణంగా మరణించడం కానీ పిచ్చివాళ్ళు అవడం కానీ జరుగుతుంది. చిల్లా నాశిని అనేది అతి కఠోరమైన దీక్ష. దీక్ష బూనే వ్యక్తి తన స్వహస్తాలతో నేల మీద ఒక వృత్తం గీసి 40 రోజుల పాటు పగలు రాత్రి అని లేకుండా ఆ వృత్తంలోనే గడపాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా వృత్తం బయట కాలు మోపకూడదు. ఆ సమయంలో అతను ఆహారం, నీరు, నిద్ర మొదలైన వాటిని విసర్జించాలి. ఏమైనా సరే తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. తన సమస్యకు చిల్లా ఒక్కటే పరిష్కారమని షెరియార్ నిర్ణయించుకున్నాడు. అతని 18 సంవత్సరాల పాటు సత్యం కోసం అన్వేషణలో భిక్షాటనతో జీవిస్తూ నిజాయితీగా పవిత్రంగా జీవించి ఎన్ని కష్టాలనైనా ధైర్యంతో ఎదుర్కొన్నాడు. అయినా తన ప్రియుడైన భగవంతునితో ఏకం కాలేకపోయాడు. తిరిగి ప్రపంచంలో ఒకడై సంఘ జీవనం గడపడం షెరియార్ ఊహల్లో కూడా ఆమోదించని విషయం. అందుకే భగవంతుని తెగింపు వచ్చేసింది. భగవదైక్యమా మరణమో ఏదో ఒకటి తేలిపోవాలి అనుకున్నాడు షెరియార్ గారు. తిరుగులేని దృఢ నిర్ణయాన్ని తీసుకున్న షెరియార్ తన చేతితో నేల మీద వృత్తాన్ని గీసి అందులో ప్రవేశించాడు. అతని హృదయం భగవదైక్యం కోసం ప్రార్థించింది. కాలం చాలా నెమ్మదిగా గడుస్తోంది. ఏ రోజు నడుస్తోందో షరియా గుర్తించే స్థితిలో లేడు.
భయంకరమైన కేకలు వినబడ్డాయి. తరువాత పెద్ద పెద్ద శబ్దాలు కూడా వినపడ్డాయి. అకస్మాత్తుగా షెరియార్ ముందు ఒక సింహం పెద్దగా గర్జిస్తూ అతని మీద పడి భక్షించడానికి సిద్ధంగా నిలుచుంది. అయినా షెరియార్ కదలలేదు. అంతే, సింహం అదృశ్యమైంది. అవతార్ మెహర్ బాబాకి
జై బాబా.
జై బాబా అన్నయ్య. ఈ అవకాశం ఇచ్చినందుకు బాబా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై బాబా.
ఏదన్నా తప్పులుంటే మీరందరూ నన్ను మన్నించవలసిందిగా కోరుచున్నాను. జై బాబా అన్నయ్య.
జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అమ్మ. మీరు ఆ పేరా ఎన్ పేజీ నెంబరు, ఆ పేరా కూడా గ్రూప్ లో పెట్టండి. రేపు చదివే వాళ్ళకి ఈజీగా ఉంటుంది.